ప.గో.జిల్లా ఆచంట నియోజకవర్గం ఆచంట మండలం ఆచంట కచేరీ సెంటర్లో నూతనంగా నిర్మిస్తున్న అన్న క్యాంటీన్కు శంకుస్థాపన చేసిన మాజీ మంత్రి పితాని. ఈ సందర్భంగా శాసనసభ్యులు పితాని మాట్లాడుతూ, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పట్లో అన్నా క్యాంటీన్లు కొనసాగాయి. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు మూసివేశారు. తిరిగి కూటమి ప్రభుత్వం మళ్లీ ప్రస్తుతం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదవానికి కడుపు నింపడానికి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. ఆచంట అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్ అచంటలో అరవై లక్షల రూపాయల ఖర్చుతో అన్నా క్యాంటీన్కి ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. రాష్ట్రమంతా నూట ఇరవై ఆరు అన్న క్యాంటీన్లు ఉంటే కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున ఏర్పడిన కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తయిన తర్వాత మళ్లీ అన్నా క్యాంటీన్లను మరో కొత్తగా మరో అరవై అన్నా క్యాంటీన్లను నిర్మించనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధాన భూమికగా ఎన్నికల్లో వచ్చిన హామీలే కాకుండా ప్రజా సంక్షేమంతో ప్రభుత్వం ముందుకు వెళుతుందని, కక్షపూరిత రాజకీయాలతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదవానికి పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్ను పడగొట్టించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, దానికి భిన్నంగా పేదల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదవాడికి ఆకలి తీర్చే విధంగా కృషి చేయడానికి చంద్రబాబు నాయుడు పాటుపడుతున్నారని పితాని అన్నారు. ఈ సందర్భంగా ఆచంట నియోజకవర్గ నాయకులు, పార్టీ కార్యకర్తల తరపున, నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు పితాని తెలియజేశారు.
సకుటుంబస్య క్షేమస్థై భాయిరారోగ్యస్థై సర్వదా పరమేశ్వరార్పణ.
పోలీసులు మాట్లాడతారు. ప్లేస్ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు, ట్రాఫిక్ జామ్ ఉండదు. మీకు వసతి కల్పించాలంటే పోలీసులు మాట ఇవ్వాలి. పబ్లిక్ కాంట్రిబ్యూషన్ ఏముందో చూసుకుని చేసేస్తారు అంతే. పేరు నెట్టాలంటే కంపెనీ కాంట్రిబ్యూషన్ కూడా ఇంపార్టెంట్. కాంట్రవర్సీ చేయదని చెప్పండి. నేను మాట పేరు ఎట్టాలంటే ఎలా పెడతాను? సార్ పేరు ఎట్టేసాడు, అంతకంటే వస్తే ఇళ్ళకి వెళ్తాం కాబట్టి మన వాళ్ళు కావాలి. పేరు ఎట్టిన తర్వాత ఆల్రెడీ నిన్న పేరు ఎట్టారు అక్కడ. సెలవు ఆ గ్రామంలో కాంట్రాక్ట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ప్రారంభమైన అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభమయ్యాయి. ఈనాడు దాంట్లో భాగంగానే ఆనాడు ఆచంట నియోజకవర్గానికి పెనుగొండ శంకుస్థాపన చేస్తాం, శాంక్షన్ అయినప్పుడు. ఈనాడు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ఇక్కడ ఈనాడు ఆచంటలో అరవై లక్షలతోటి ఈనాడు అన్నా క్యాంటీన్ శంకుస్థాపనతో ప్రారంభమవుతుంది. ఆగస్టు పదిహేను కల్లా ఈ క్యాంటీన్ రాష్ట్రంలో నూట ఎనభై ఏడవ క్యాంటీన్గా నూట ఇరవై ఆరు ఉంటే ఇంకొక అరవై కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తారీఖున కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయిన తర్వాత ఈనాడు ఈ కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. అభివృద్ధి సంక్షేమం అనే ప్రధాన భూమికతో ఈనాడు ప్రభుత్వం ఎన్నికల హామీయే కాకుండా ఏదైతే కక్షపూరితమైన వాతావరణ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి అరాచక రాజకీయాలు చేస్తూ అన్నా క్యాంటీన్ లాంటి పేదవాడికి భో భోజనం పెట్టే పథకాన్ని కూడా ఓర్చుకోలేక కూలగొట్టిన ప్రదేశాలు ఉన్నాయి. అన్నా క్యాంటీన్ భోజనం పెడుతుంటే కూడా పట్టనీయకుండా కేసులు కట్టిన ప్రదేశాలు ఉన్నాయి. లేనప్పుడు కూడా ఈ ప్రభుత్వం ప్రతిష్టాకరం తీసుకొని పేదవాడికి సంబంధించిన భోజనం అన్నా క్యాంటీన్ ద్వారా ఆయా ప్రాంతాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలనే ఆలోచనతో ఈనాడు ఆచంట నియోజకవర్గంలో కూడా ఈనాడు ఆచంటలో ప్రారంభమవుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా హృదయపూర్వకంగా ఈ నియోజకవర్గ ప్రజల తరఫున, ప్రజాప్రతినిధుల తరఫున శుభాభినందనలు తెలియపరుచుకుంటున్నాను. Thank you.